B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం వేగూరు గ్రామంలో నిర్వహించిన రీసర్వే గ్రామ సభలో నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారి అనుష గారితో కలిసి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం వంద సంవత్సరాల క్రితం రూపొందించిన రికార్డుల ఆధారంగా భూ లావాదేవీలు నిర్వహిస్తున్నామన్నారు. అడ్వాన్స్డ్ శాటిలైట్ టెక్నాలజీతో నిర్వహించే ల్యాండ్ రీసర్వే ప్రక్రియ ద్వారా ఒక గ్రామంలో ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి, పట్టా భూములు ఎన్ని ఉన్నాయి అనే లెక్క లెక్క తేలుతుందన్నారు. గ్రామాలలో భూ వివాదాలు పరిష్కరించడమే రీసర్వే గ్రామ సభ యొక్క ప్రధాన ఉద్దేశం అన్నారు. ల్యాండ్ రీసర్వే ద్వారా భూ క్రయ విక్రయాలలో జరిగే మోసాలను అరికట్టడమే కాకుండా భూ ఆక్రమణలను కూడా అరికట్టవచ్చన్నారు. ప్రజల ఆస్తి హక్కు కాపాడబడడం కోసమే ఈ భూ రీసర్వే కార్యక్రమం చేపట్టినట్టు పేర్కొన్నారు. రీసర్వే అధికారులతో సహకరించి భూములకు సంబంధించి ఖచ్చితమైన కొలతలు వేసుకోవాల్సిందిగా ఆమె రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, Veguru sarpanch Kareti Amaravati, tahsildar Nirmalananda Baba, resurvey deputy tahsildar Madhu, M P D O Srihar Reddy, deputy tahsildar Nazar, M P P Parvathi, Kovur T D P అధ్యక్షులు ఎంత మల్లారెడ్డి, స్థానిక నాయకులు వేగూరు సుబ్బానాయుడు, దార విజయబాబు, కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, బాలరవి, గుత్తికొండ వెంకయ్య, మల్లికార్జున నాగిరెడ్డి, శ్యామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవింది. ఇప్పుడు ఈ పదకొండు నెలల్లో ఏదైతే ఏ సమస్య ప్రజలకుందో ఆ సమస్యలన్నీ కూడా ముందు పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రీసర్వే ప్రోగ్రాం గవర్నమెంట్ మొదలుపెట్టింది. మన కోవూరు మండలంలో ఆల్రెడీ రీసర్వే పూర్తి చేసి ఆఖరాన ఈరోజు వేగూరు గ్రామానికి రావడం జరిగింది. రీసర్వే అంటే ఇక్కడున్న ప్రతి రైతుకు నాకన్నా ఎక్కువ మీకే బాగా తెలుసు. మన గ్రామంలో మొత్తం సర్వే చేసి ఎవరి పొలాలు వాళ్ళకి, ఎవరి హద్దులు వాళ్ళకి ఉండేటట్టు చేయడానికి ఇది. అదే కాకుండా మీకందరికీ కూడా ఈ రీసర్వేలో భాగంగా పట్టా భూములు, ప్రభుత్వ భూములు గురించి శాటిలైట్ టెక్నాలజీ బౌండరీ ఫిక్స్ చేసి భూములకి సంబంధించిన హద్దురాళ్ళు వేస్తారు.
పాత భూ రికార్డులో రీసర్వే వివరాల ప్రకారం సరిచేసి రైతులకు కొత్త పాస్బుక్ మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా చలామణిలో ఉన్న పాత సర్వే నంబర్లు రద్దయి కొత్త ల్యాండ్ పార్సెల్ నంబర్ జనరేట్ అవుతుంది. రైతులు రీసర్వే అధికారులతో సహకరించి మీ అందరూ కూడా గ్రామస్తులు, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సర్వే గురించి I mean మా నాకు నా పొలంలో వాళ్ళు వచ్చేసారమ్మా, వాళ్ళు మా పొలంలో వీళ్ళు వచ్చేసారమ్మా, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రీసర్వే ద్వారా ఎవరి పొలం వాళ్ళకి అందుతుంది. మీకు గ్రామస్తుల్లో ఒకరికొకరు తగాదాలు లేకుండా ఎవరి పొలం వాళ్ళు అనుభవించుకోవచ్చు. అలాగే మీకు ఆ పాస్బుక్స్ మీ చేతికి అందిస్తారు గవర్నమెంట్ తరఫున. ఇది ఒకటి ఇది ఒకటి కాబట్టి మీరందరూ కూడా రైతులందరూ అధికారులతో సహకరించి ఎక్కడ పొరపచ్చాలు లేకుండా మీకు ఏం కావాలో వాళ్ళు మీ ముందున్నారు అధికారులు, మీ సమస్యలు ఏమిటో మీ గ్రామ నాయకుల ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వేగూరులో రీసర్వేకి సంబంధించి ఏం ప్రాబ్లం ఉందన్నా మేడం, అగ్రిమెంట్ల మీద ఉంది. అది ఈ వేగూరు ప్రజల ఒక సమస్య. ఈ సమస్య వాళ్ళు నాకు ఎలక్షన్కి నేను ఇక్కడికి రాకముందు క్యాంపెయిన్లో కూడా నాకు వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. ఈ రోజు మీరు ఈ వేగూరు గ్రామంలో ఈ రీసర్వే సభ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వేగూరు గ్రామస్తులకి ఈ అగ్రిమెంట్లో ఎందుకు ఫలముందో దాన్ని ఎలా వాళ్ళకి మీరు సక్రమంగా వాళ్ళకి అందించగలరో చూసి ఈరోజు రీసర్వే చేసేసి వెళ్ళిపోవడం కాకుండా ఒక ఎమ్మెల్యేగా వేగూరు ప్రజల తరపున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరికీ కూడా అగ్రిమెంట్లో ఉన్న పొలాలు వాళ్ళకి పట్టాలు వచ్చేటట్టు వాళ్ళ పొలాల్ని మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తప్పకుండా చెప్పండి, నేను కూడా అందుకు మీకు సహకరిస్తాను. ఎందుకంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఎప్పుడూ పేదలకి అండగా ఉండే ప్రభుత్వం, రైతులకి అండగా ఉండే ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి, సంక్షేమము వీటన్నిటి ఈ రెండు పాద రెండు చేసుకుంటూ మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉండే ముఖ్యమంత్రి గారు కాబట్టి మీరు వీళ్ళకి ఈ రీసర్వే ద్వారా వాళ్ళకి రావాల్సిన పొలాల్ని వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.